హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, ప్రభుత్వ భూముల ఆక్రమణ అనేది అక్రమార్కులకు అలవాటుగా మారిపోయింది. ప్రభుత్వ భూముల ఆక్రమణ అనేది అత్యంత వ్యవస్థీకృతమైన నేరం. ప్రభుత్వానికి సంబంధించిన విలువైన ఖాళీ స్థలాలు, చెరువులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు, అటవీ భూములు, ప్రభుత్వ కార్యాలయాలకు కేటాయించిన స్థలాలను కూడా అక్రమార్కులు ఆక్రమిస్తున్నారు. ఇది కేవలం ప్రభుత్వానికే కాక ఆ ప్రభుత్వాలను ఎంచుకున్న ప్రజలకు కూడా ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. కొంతమంది అవినీతి పరులైన అధికారులను లంచాలతో కొనేసి అక్రమార్కులు యథేచ్ఛగా ప్రభుత్వ భూములను కొల్లగొడుతున్నారు. వీరంతా ఏకమై ఏకంగా ల్యాండ్ మాఫియాగా విస్తరించారు. ఈ మాఫియాను ఎదిరించడానికి పోలీసులు సైతం వెనుకంజ వేస్తుంటారు. ఈ మాఫియా వెనుక రాజకీయ నాయకులు ఉంటారన్నది జగమెరిగిన సత్యం. ప్రభుత్వ జోక్యంతో ఈ మాఫియాను నిలువరించేవారు లేకుండా పోయారు. ఎవరైనా ఈ మాఫియాను ఎదిరిస్తే ఎదిరించిన వారిని అంతం చేయడానికి కూడా వీరు వెనుకాడరని తెలుస్తుంది. స్థానిక రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, భూ కబ్జాదారులు వీళ్ళంతా కలిసి ఒక భూ మాఫియాగా పనిచేస్తారు. వీరు ప్రభుత్వ భూములను గుర్తించి మొదట కంచె వేయడము లేదా తాత్కాలిక షెడ్డు వేయడం ద్వారా ఆక్రమణకు ప్రయత్నిస్తారు. నకిలీ డాక్యుమెంట్లు, ఆక్రమించిన స్థలానికి నకిలీ పట్టాలు, ఫేక్ సేల్ డీడ్లు లేదా పాత రికార్డులను తారుమారు చేసి కోర్టుల్లో కేసులు వేయడం ద్వారా చట్టబద్ధత కల్పించడానికి ప్రయత్నిస్తారు. ఇంకా కొన్ని సందర్భాల్లో ఆక్రమించిన స్థలంలో పేదవారిని లేదా మురికివాడల వారిని ఉంచి తమ స్వార్థ ప్రయోజనాల కోసం వారిని మానవ కవచాలుగా ఉపయోగించుకుంటారు. ఆక్రమించిన స్థలంలో లేదా నిబంధనలకు విరుద్ధంగా ఇల్లు, అపార్ట్మెంట్లు, వాణిజ్య సముదాయాలు కూడా నిర్మించడం, నిర్మాణ అనుమతులు తీసుకున్నప్పటికీ ప్లాన్కు విరుద్ధంగా అదనపు అంతస్తులు వేయడం కూడా చేస్తుంటారు. చెరువులు, కుంటల పరిధి అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లోకి అక్రమంగా చొచ్చుకు వచ్చి నిర్మాణాలు చేయడం వలన పర్యావరణానికి, నీటి నిల్వ సామర్థ్యానికి తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఇక వ్యవసాయ భూములను లేదా ప్రభుత్వ భూములను అక్రమంగా ప్లాట్లుగా మార్చి విక్రయించడం కూడా చేస్తుంటారు. ఈ ఆక్రమణల వెనుక అధికారుల నిస్సత్తువ లేదా ప్రత్యక్ష సహకారము కీలక పాత్ర పోషిస్తుంది.
భూమి ఆక్రమణ జరుగుతున్నప్పుడే లేదా అక్రమ నిర్మాణం పునాది దశలోనే అధికారులు అడ్డుకోవాలి. కానీ ముడుపులు తీసుకొని ఆక్రమణను చూసి చూడనట్లు వదిలేస్తారు. పట్టణ అభివృద్ధి సంస్థలు అంటే హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, రెవెన్యూ శాఖ, రిజిస్ట్రేషన్ శాఖల అధికారులు అక్రమార్కులతో కుమ్ముక్కై రిజిస్ట్రేషన్ ప్రక్రియలో, నిర్మాణ అనుమతుల్లో అక్రమాలకు పాల్పడతారు. ప్రతి దశలోనూ మామూలు రూపంలో లంచాలు వసూలు చేస్తారు. అక్రమాలు వెలుగులోకి వచ్చినప్పుడు మాత్రం విచారణ కమిటీలు ఏర్పాటు చేసినప్పటికీ నివేదికలు సంవత్సరాల తరబడి ఆలస్యం అవుతూనే ఉంటాయి. ఈలోగా ఆధారాలను ధ్వంసం చేయడం లేదా కేసులను నీరుగార్చడం కూడా జరుగుతుంది. అక్రమ ఆక్రమణలను గుర్తించడంలో రెవెన్యూ సర్వే అధికారులు ఉద్దేశపూర్వకంగా తప్పుడు సర్వేలు చేసి భూమి అక్రమదారులకు అనుకూలంగా నివేదికలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రభుత్వ భూముల ఆక్రమణలు, అక్రమ నిర్మాణాల్లో రాజకీయ జోక్యం తప్పనిసరిగా ఉంటుంది. ఇక స్థానిక ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, పార్టీ నాయకులు తమ పలుకుబడిని ఉపయోగించి అక్రమ నిర్మాణాలకు రక్షణ కూడా కల్పిస్తారు. అధికారులు నిబంధనలు పాటించకుండా పనిచేయాలని కూడా ఒత్తిడి చేస్తారు. నిజాయితీగా పనిచేసే అధికారులను బదిలీ చేయిస్తామని బెదిరించడం లేదా అక్రమ నిర్మాణాలకు వ్యతిరేకంగా చర్యలు తీసుకోకుండా అడ్డుకోవడం కూడా జరుగుతూనే ఉంటుంది. పేదవారిని అడ్డుపెట్టుకొని ఆక్రమణలు చేసినప్పుడు ఆక్రమణదారులను ఖాళీ చేయకుండా, ఆక్రమణదారులను ఖాళీ చేయించకుండా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ప్రోత్సహించడం కూడా జరుగుతూనే ఉంటుంది. అనుమతులు లేకుండా నిర్మించిన అక్రమ కట్టడాలపై కూల్చివేతలు చేపట్టడం, భూ రికార్డులను డిజిటలైజ్ చేయడం, ముఖ్యంగా వ్యవసాయ భూముల రికార్డులను పటిష్టం చేయడం, ఏసీబీ దాడులు, ట్రాప్ కేసుల ద్వారా అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవడం, అక్రమ ఆక్రమణలు జరిగిన ప్రదేశంలో పనిచేసే సంబంధిత అధికారిపై తప్పనిసరిగా చర్యలు తీసుకునే వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ భూముల సరిహద్దులను అంటే జీపీఎస్, డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించి పకడ్బందీగా డిజిటల్ మ్యాప్లలో నమోదు చేయాలి. ఈ మ్యాప్లను ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ప్రభుత్వ భూములకు సంబంధించిన కేసులను వేగంగా పరిష్కరించేందుకు ప్రత్యేక కోర్టులను కూడా ఏర్పాటు చేయాలి. నిర్మాణ అనుమతులు ఇచ్చే సమయంలో, నిర్మాణ దశలో నిరంతరంగా తనిఖీలు చేసే విజిలెన్స్ విభాగాన్ని కూడా పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్రమాలపై ఫిర్యాదులు వచ్చినప్పుడు రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా విచారణ చేపట్టేలా అధికారులకు పూర్తి స్వేచ్ఛను కూడా ఇవ్వాలి. మరి ఇలాంటి ఎన్నో విశ్లేషణలతో మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.